ఈరోజు జరిగిన సంఘటనల్లో నేను నాకు దౌర్జన్యంగా ప్రభాకర్ రెడ్డి ఊరు నుంచి ఎక్కడో వెళ్ళిపోతున్నాడు చుక్కలూరు మీద. నీకు న్యాయము, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మొగాని వైని నిరూపించుకుంటే ఏ ప్రభాకర్ రెడ్డి ఛాలెంజ్ నీకు చెప్తున్నా ఈరోజు. ఏ నువ్వు న్యాయపరంగా పోయి ఒక ఎస్ఐ సార్ కానీ సిఐ గారు కానీ ఎవరికైనా కానీ బండి రోడ్లో వెళ్తావంటే నువ్వు నిలబెట్టి ఆఫీసర్లుగా అప్పచెప్పు. ఇది నీ మొగతనం అనుకుంటారు. ఈరోజు నేను చెప్తున్నా, ఏ ఒక దళితుని పైన నువ్వు నేను వస్తుంటే లే కొట్టురా చూస్తావని నువ్వు దగ్గరుండి నువ్వు కొట్టించావు.
చూచామంటే అన్నీ
నీ మొగతనానికి ఇదేనా నిరూపించావు. మేలుకోండి ప్రజలారా, తాడపత్రి నిజవర్గంలారా, ఈ దౌర్జన్యం ఎన్నాళ్ళు సాగదుగా. ఏ జరగబోయే కాలంలో కూడా ఈ tdpకి పుట్టగతులు లేకోకుండా చేయండి మీరు. ఏ నాకు జరిగిన అన్యాయం ప్రతి ఒక్కరికి జరుగుతుంది.
ఒకరికి జర
ఏ అందరికీ నేను నమస్కారంగా చెబుతున్నా. ఏ ఇది పరిస్థితి, నా పరిస్థితి ఇది చూడండి.
మేమేం
నన్ను కొట్టినాడు.
మేము దాడి చేస్తాం.
మా ఫోటోలు రుజువు రుజువు సార్.
ఆయన మ్యాన్లింగ్ చేశాడు కాబట్టి మేము అడుగుతున్నాం. సార్, ఆయన అనుచరులు ఆయన అనుచరులు దాడి చేసింటే మేము చట్ట ప్రకారంగా పోతాం.
ఇప్పుడు సార్ మేము ఈడంటాము, అక్కడ పోయి
ఆయన డైరెక్ట్ ఉండి మ్యాన్లింగ్ చేశాడు కాబట్టి క్షమాపణ చెప్పాలా?
దౌర్జన్యంగా వచ్చినాడు కదా సార్.
లేదు సార్, ఆయన క్షమాపణ చెప్పాలా?
మొగోడు అయితే ఇదావికి రావాలా, అంతే. ఎట్లా పోయినాడో అట్లా రావాలా తాడపత్రికి.
పిల్లోని పిల్లోడు ఏంది? సన్న పిల్లోడు ఏం చేస్తాడు? సన్న పిల్లోడు సన్న పిల్లోడు తెల్ల కళ్ళు కానరావా? అన్నా కొడుకులకు అన్నా కొడుకులకు తెల్ల వానే హయాంలో మా కేతరెడ్డి సారు వద్దు, రంపులొద్దు, కొట్టాటలొద్దు, మరసంగా న్యాయంగా చేయండి అనినందుకు మేము మరసంగా ఉన్నాము. మా మీదకే వచ్చిన వాళ్ళందరినీ తీసుకోలేమా అయ్యా? నువ్వు తీసుకుంటావు చికెన్ అంగళ్ళ కొంత డబ్బులు నీకన్నా.
ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ. దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే, దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే, దళితులపై దాడులు చేసిన వారిని వెంటనే జేసీ జేసీ నశించాలి. జేసీ ప్రభాకర్
అది పట్టుకో, అటు పెట్టండి, పట్టుకో పట్టుకో.
విజిలెన్స్ విజిలెన్స్ డిఎస్పీనా చెప్పు, డిఎస్పీనా? ఎవడు ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ రూరల్లో ఎట్లా వస్తావు నువ్వు? ఎవడిచ్చాను నీకు హక్కు? స్పెషల్ ఆఫీసర్ నువ్వు? ఏమన్నా మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నావు జేసీ ప్రభాకర్ రెడ్డి? నువ్వు దళితుల పైన మ్యాన్ హ్యాండిల్ చేసినావు. నువ్వు ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్పాలి. నువ్వు ఇక్కడ ఖచ్చితంగా రావాలి, ఈ ఫీల్డ్ లోకి వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలా? తమాషా చేస్తావా నువ్వు? తిరుగు ఇప్పుడు. నీ బండి మీద దాడి చేయకపోతే మేము దళితులకే పుట్టలే. నువ్వేమనుకుంటున్నావు ప్రభాకర్ రెడ్డి? మ్యాన్ హ్యాండిల్ చేస్తావు నువ్వు? నువ్వు రా, అయితే సంవత్సరం రాజకీయాలు రా, దావకొచ్చి దాటుకో నువ్వు.
అంత అభిమానమయ్యా.
పిల్లోడు అతను, ఇతని పేరు భాస్కరు, ఆ, ఇతన్ని కొట్టినాడు.
రెండు సెల్లులు తీసుకుపోయినాడు.
ఆ?
ఒక్క పిల్లోనికి నలుగురు కట్టుకున్నారు.
రెండు సెల్లులు రెండు సెల్లులు వీడియో తీసింటే రెండు సెల్లులు కూడా తీసుకొని కారులో పెట్టుకొని పోయినాడు ఈ ప్రభాకర్ రెడ్డి.
ఒక్క పిల్లోనికి సెల్లులేం సెల్లులు ఇదా?
నీ నువ్వు చేసిన నువ్వు చేసినప్పుడు ఏ ఆ పొద్దు టిప్పర్లతో నందలపాడి కాడ, ఈరాపురం కాడ, అదే పొట్టిరావి అనుచరులు, పొట్టిరావి ఏ వాళ్ళన్న బ్రదరు, వాళ్ళు చేసినది మంచిది కాదా?
అదే వాళ్ళు
మేము చేసేది జగనన్న కాలనీలో అంటే నువ్వు అడ్డుకుంటావా?
వాళ్ళు చేసినది న్యాయం.
ఇదేమయ్యా నీ దౌర్జన్యమా? ఆ?